నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ప్రముఖ సినీ రచయిత, వైసీపీ నాయకుడు posani krishnamurali రాజకీయాలకు గుడ్ బై చెప్పినారు. నిన్న ఆయన మీడియా సమావేశంలో రాజకీయాల నుంచి నిష్క్రమించే విషయమై ప్రకటన చేసినారు. ఏం చెప్పినారో ఆయన మాటల్లోనే విందాం.
ఈ సంవత్సరం ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి నేను చనిపోయేదాకా నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసమే నేను బతుకుతా. ఏ రాజకీయాల గురించి నేను మాట్లాడను, ఏ ఒక్క రాజకీయాల గురించి కూడా మాట్లాడను, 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 మాట్లాడను.
ఆయన ఇక నేను ఏ ఒక్కరి గురించి మాట్లాడను, మాట్లాడను, మాట్లాడనని తెగే చెప్పినాడు. అంతకుముందు ఆయన ఎంత అగ్రెసివ్గా వైసీపీ తరపున మాట్లాడినారో మనందరికీ తెలుసు. దానికి సంబంధించి చిన్న ఉదాహరణ మనం చెప్పుకుందాం. janasenani pawankalyan గురించి ఎంత ఘాటుగా మాట్లాడినాడో ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఈ సైకో గాడికి తెలియచెప్తున్నా, pawankalyan అనే సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. నా భార్య నిన్ను మాట్లాడేందుకు నిన్ను ఏమైనా అనొచ్చురా? ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి నేను అనలేకపోతున్నా, అందుకని లిమిట్ అనలేకపోతున్నా. నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవారిని గౌరవించు. నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు? నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఎవరని. నువ్వు చూడా మార్కు, నీ వ్యక్తిగతాలు తీసేయి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు.
pawankalyan గారి గురించి గతంలో posani గారు మాట్లాడిన మాటలు ఇవి. సరే, ఇప్పుడు ఆయన రాజకీయాల నుంచి ఇక నేను వైదొలుగుతున్నా, ఇంకా రాజకీయాలకు నాకు సంబంధం లేదు, కేవలం నేను నా భార్య పిల్లల కోసం మాత్రమే బతుకుతాను అని చాలా క్లియర్ కట్గా చెప్పినాడు. ఎప్పుడైనా ఏదైనా మాట్లాడాల్సి వస్తే ప్రధాని మోడీ గారి గురించి మాత్రమే నేను మంచిగా మాట్లాడతాను అని చెప్పినాడు. ఎందుకంటే ఆయన దేశభక్తుడు, శిఖర సమానుడు అని చెప్పినాడు. ఇలాంటి వ్యక్తి అంటే వైసీపీ తరపున చాలా ఘాటుగా గట్టిగా మాట్లాడిన వ్యక్తి ఈరోజు రాజకీయాల నుంచి తప్పుకోవడానికి కారణం ఏమై ఉంటుంది అని నాకు ఒక అంచనా ఉంది. ఈ మధ్య ఆయనపై కేసులు నమోదైనాయి. కేసులకు భయపడి posani గారు రాజకీయాల నుంచి తప్పుకొని ఉంటారంటే నేను నమ్మను. ఎందుకంటే ఆయన మనస్తత్వం అలాంటిది కాదు, అంత పిరికివాడు కూడా కాదు. నా అంచనా ఏందో మీకు నేను ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. 2 రోజుల కిందట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గురించి ఏం మాట్లాడినారో విందాం.
రామ్ గోపాల్ వర్మ కూడా మనం అంత చూసినాం. వీళ్ళ సినిమాలు తీస్తే తప్పులా, వీళ్ళేం సినిమా తీసినప్పుడు వివేకం అని సినిమా తీస్తే తప్పులా. వీళ్ళు ఏం చేసినా వీళ్ళు ఐటీడీపీ ద్వారా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళని రన్ చేసినా నష్టంలా, తప్పులా. వీళ్ళు ఎవరి మీద ఏ రకమైన మాట్లాడినా తప్పులా. రామ్ గోపాల్ వర్మ చేసిన సినిమాకు సెన్సార్ బోర్డు అప్రూవల్ ఉంది, సెన్సార్ బోర్డుకు పోయింది, సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చింది. అప్రూవల్ వచ్చినాకనే రిలీజ్ చేసినాడు. సో ఇంక మళ్ళీ ఆయన సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు రిలీజ్ చేసిన సినిమాకులో ఆయన సినిమా తీయడం తప్పు అన్నట్టుగా నువ్వు ఆయన మీద నువ్వు కేసులు పెడితే, ఆయన నువ్వు పిలిపించే కార్యక్రమం చేస్తూ ఉంటే, ఆయన నువ్వు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇల్లీగల్ డిటెన్షన్ కాదా ఇది? నీ సెన్సార్ బోర్డులు ఎందుకున్నాయి? సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు చేస్తూ ఉండేది ఏంది? మళ్ళీ ఫిలిం ప్రమోషన్ అంటావు. అంటే నీకు నచ్చిన వాళ్ళని మాత్రం ప్రమోట్ చేస్తే ఫిలిం ప్రమోషన్, మిగతా వాడు ఎవడైనా కానీ నీకు వ్యతిరేకంగా సినిమా తీసినా ఏమాత్రం వ్యతిరేకత ఉన్నా కేసులు పెట్టడం, అరెస్టులు చేయాలని ప్రయత్నం చేయడం, ఇది రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితి.
ఈయన రామ్ గోపాల్ వర్మ గురించి మాత్రమే మాట్లాడినాడు. రామ్ గోపాల్ వర్మకు వైసీపీకి ఎలాంటి సంబంధం లేదు. అయినప్పటికీ రామ్ గోపాల్ వర్మను వెనకేసుకొస్తూ ఆయన కేసుల గురించి ప్రస్తావించినారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రామ్ గోపాల్ వర్మ గారిపైన అట్లనే posani krishnamurali గారిపైన ఒకే దఫా సిఐడి కేసులు నమోదు చేసింది. అట్లనే వర్మ గారిపై కంటే కూడా posani గారిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులు ఎక్కువగా చేసినారు కూడా, ఎక్కువ కేసులు నమోదైనాయి కూడా. జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీకి చెందిన సినిమా రంగానికి చెందిన posani krishnamurali గురించి ఎందుకు మాట్లాడలే? ఎవరైనా posani స్థానంలో ఉంటే ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది? అరే నేను పార్టీ కోసం ఇంతమందితో తిట్టించుకుంటా ఇన్ని త్యాగాలు చేస్తూ ఉంటే సినిమా అవకాశాలు కూడా పోగొట్టుకుని ఉంటా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట కూడా నా గురించి మాట్లాడలేదే అనే ఫీలింగ్ కలగదా? బహుశా posani గారి మనసులో కూడా అలాంటి భావనే కలిగి ఉంటుంది. వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కూడా అదే రకమైన ఆలోచన కలిగి ఉంటుంది. అందుకే చూడి, జగన్మోహన్ రెడ్డి గారు రామ్ గోపాల్ వర్మ గురించి మాట్లాడినాడే కానీ నువ్వు ఇంత చేస్తా అంటావు, ఇంతమందితో తిట్లు తింటా అంటావు, అయినా కూడా ఒక్క మాట మాత్రం కూడా మీ నాయకుడు మాట్లాడలేదు, మరి ఎందుకు మనం ఆయన కోసం నష్టపోవాలా అని posani గారికి కుటుంబ సభ్యులు హితబోధ చేసింటారని నేను నమ్ముతాండా. అందుకే ఆయన ఇక ఈ రాజకీయాలొద్దు, వాళ్ళని నేను అనొద్దు, నన్ను వాళ్ళు అనొద్దు, ఈ కేసులు ఇవన్నీ మనకెందుకు కర్మ అని రాజకీయాల నుంచే తప్పుకోవాలనే నిర్ణయానికి వచ్చి దాన్ని నిన్న ప్రకటించింటారని నేనైతే భావిస్తాండా.